హాయ్, నమస్తే, మీ హరిబాబు, Guntur mirchi market యార్డ్. ఈరోజు బుధవారం. ఈరోజు మిర్చి సరుకులు అయితే గుంటూరు మార్కెట్ యార్డ్కి బాగానే వచ్చినాయండి, 1,00,000 పైగా. ఈరోజు కొన్ని మిర్చి రకాలు రైతులకు అవగాహన కోసం ఈరోజు అన్ని మిర్చి రకాలకు సంబంధించి మార్కెట్ ధరలు అయితే ఫస్ట్ లాస్ట్ ఈ విధంగా జరిగినాయి. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. మీరు చూస్తుంది తేజ అండి. తేజ, మీరు చూస్తుంది తేజ రకం. క్వాలిటీ పరంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి. మార్కెట్లో తేజకు సంబంధించి స్టడీ మార్కెట్గా నడుస్తున్న డీలక్స్లు అయితే చాలా తక్కువగా ఉండే, కానీ మీడియం బెస్ట్లు, బెస్ట్లు, మీడియాలు మార్కెట్లో అధికంగానే ఉన్నాయి. బెస్ట్లు అయితే బెస్ట్లు కూడా తగ్గినాయి. ఇవి వచ్చేసి 18,000 దాకా జరిగితే, ఇప్పుడు మీరు చూస్తున్న రకం డీడీ, కర్నూలు డీడీ అండి. బాగా మీడియం, బాగా మీడియం, తలపర లైట్గా అక్కడక్కడ పండు, మీరు చూస్తే అర్థం అవుద్దండి. తలపర అక్కడక్కడ పండు, లాస్ట్ ఇగురు కొత్తకాయలాగా ఉన్నాయి. 8,000 అయితే మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. పండు కూడా తగులుతుంది. డీడీలు ఇసుమంటి కాయలే వస్తున్నాయి. ఇప్పుడు మీరు చూస్తుంది 341 అండి. 341 సూపర్ సూపర్ డీలక్స్ క్వాలిటీ. ఎక్కడన్నా ఒక చోట మార్కెట్లో కనబడుతున్నాయి. 16,000 జరిగిందండి మార్కెట్లో 341. క్వాలిటీ పరంగా చూస్తే మీకు సైజు కానీ రంగు కానీ క్వాలిటీ బ్రహ్మాండంగా ఉంది. సూపర్ డీలక్స్ క్వాలిటీ 16,000 జరిగింది 341 రకం. మీరు చూస్తుంది రోమీ 26 అండి. రోమీ 26 క్వాలిటీ డీలక్స్ క్వాలిటీ, అంటే మంచి నాణ్యమైన మిర్చి రకం. వచ్చేసి ఈరోజు మార్కెట్లో 16,000 జరిగిందండి. మీరు చూస్తున్న ఈ రోమీ 26 డీలక్స్ క్వాలిటీ. ఈ డీలక్స్ క్వాలిటీ అనేది ఎక్కడన్నా ఒక చోట
తడింపు భలే వస్తుంది ఆ టైప్లోనే తడింపు తగులుతుంది, తడింపు తగులుతుంది.
క్వాలిటీ కోత పరంగా సెకండ్ కోత కానీ అయితే క్వాలిటీ పరంగా జరిగింది. మీరు చూస్తుంది కర్నూలు డీడీ డీలక్స్ క్వాలిటీ మిర్చి, అంటే మంచి నాణ్యమైన మిర్చి రకం. 14,500, 14,500 రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగింది. 15,000 కూడా జరుగుతున్నాయండి మార్కెట్లో. అయితే అది సూపర్గా ఉండాలి క్వాలిటీ. ఒరిజినల్ డీడీ కొంచెం బెస్ట్ ప్లస్ అంటే డీలక్స్కి దగ్గరగా డీలక్స్ క్వాలిటీ అయితే 14,500 అయితే మార్కెట్లో అమ్మకం జరిగింది. మీరు చూస్తున్న రకం ఆర్మూరు. ఆర్మూరు క్వాలిటీ పరంగా మీడియం బెస్ట్, మీడియం బెస్ట్ quality. ధర వచ్చేసి 11,500 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగిందండి. ఆర్మూరు మీడియం బెస్ట్ మిర్చి ధర ఇది మీరు చూసేది.
ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి. లోయెస్ట్ హైయెస్ట్ తేజ చూసుకుంటే లోయెస్ట్ అయితే 12,000 కాడి నుంచి హైయెస్ట్ 20,000 దాకా అయితే మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి తేజ. ఇంకా 334 సూపర్ 10 ఈ రెండు రకాలు కూడా లోయెస్ట్ కింద రేటు 8,000 కాడి నుంచి పై రేటు 15,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. సూపర్ 10 సూపర్ అయితే 15,500 దాకా జరుగుతున్నాయండి. ఇంకా ఆర్మూర్ విషయానికి వస్తే 10,000 కాడి నుంచి కింద రేటు మీడియం క్వాలిటీలు, హై రేటు 14,000 అండి. డీలక్స్ క్వాలిటీ అయితే ఫైనల్ రేటు, హైయెస్ట్ రేటు ఆర్మూరు. ఇంకా రోమి 26 విషయానికి వస్తే ఇందాక మీరు చూశారు క్వాలిటీ పరంగా హైయెస్ట్, లోయెస్ట్ అయితే 12,000 కానీ జరుగుతున్నాయి. డీలక్స్ క్వాలిటీ అయితే 15, సూపర్ అయితే 16. ఇందాక మీరు చూస్తుంది సూపర్ అండి 16, ఎక్కువగా 15,000 దాకా అయితే మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఇంకా 273 కుబేరా, 273 కుబేరా ఈ రెండు రకాలు కూడా 8-9 వేలు కానించి 13,000, క్వాలిటీ పరంగా బాగుంటే కనుక 13,500 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఇంకా బుల్లెట్ విషయానికి వస్తే లోయెస్ట్ రేట్ మనకైతే 8,000 9,000 బాగా లో మీడియాలు. ఒక మాదిరిగా మీడియం క్వాలిటీ అయితే 10,000 కాడి నుంచి లోయెస్ట్, హైయెస్ట్ అయితే 14,000 దాకా జరుగుతున్నాయి మార్కెట్లో. ఇంకా 34 విషయానికి వస్తే 11,000 కాడి నుంచి 15,000 భద్రాచలం జరిగితే డీలక్స్ దేశవాళీ అయితే 16,000 దాకా జరుగుతున్నాయి. ఎక్కువగా అయితే 15,000 మార్కెట్ అనుకోవాలండి 341. ఇంకా డీడీ కర్నూలు డీడీ 10,000 కాడి నుంచి లోయెస్ట్, హైయెస్ట్ అయితే 15,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి కర్నూలు డీడీ దేవనూరు డీలక్స్. ఇంకా సింజెంటా బ్యాడ్గి విషయానికి వస్తే సింజెంటా లోయెస్ట్ రేటు 9,000 కాడి నుంచి జరుగుతున్నాయి. హైయెస్ట్ అయితే 13,500 రూపాయల దాకా, ఎక్కువగా 13,000 అనుకోవాలండి. క్వాలిటీ పరంగా బాగుంటాయి కనుక 13,500 దాకా జరుగుతున్నాయి. ఇంకా 355 బ్యాడ్గి కూడా లోయెస్ట్ రేటు తక్కువలో తక్కువ 11,000 కాంచి 10,000 కానించి 11,000 కానించి జరుగుతున్నాయి. హైయెస్ట్ క్వాలిటీ పరంగా అయితే 15,000 ఎక్కువగా జరిగితే సూపర్ క్వాలిటీ అయితే 15,500 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఇంకా 2043 అయితే సేల్స్ తక్కువ ఉన్న క్వాలిటీ పరంగా 10,000 కాడి నుంచి 12-13 వేలు ఎక్కువ అండి. ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే 14 నుంచి 15,000. ఇవ్వండి కొన్ని మిర్చి రకాలు, వాటి ధరలు ఇలా ఉన్నాయి.